హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత, Porankis Kitchen ఛానల్కి స్వాగతం. ఈరోజు మన కిచెన్లో మనం మాగాయ ఎండు ముక్కల నిలువ పచ్చడి పట్టుకుందామండి. ఇది చాలా బాగుంటుంది, 2 సంవత్సరాల పాటు నిలవ ఉంటుంది. ఇంతకుముందు మనం పచ్చి ముక్కలతో మాగాయ పచ్చడి పట్టుకున్నాం. ఆ లింకును కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఇష్టమైన వాళ్ళు చేసుకోండి. ఈ పచ్చడి అయితే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. పెరుగన్నంలోకి అలాగే వేడి వేడి అన్నంలో కొంచెం పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకు తింటే చాలా బాగుంటుంది. ఇది మాగిన కొద్దీ రుచి అద్భుతంగా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. మధ్యలో మీరు కొన్ని టిప్స్ మిస్ అవుతారు కాబట్టి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ బాగా పుల్లగా ఉండే మామిడికాయలు తీసుకోవాలి ఈ మాగాయకి. నేనైతే పెద్ద రసాలు తీసుకున్నాను, 14 కాయలు తీసుకున్నాను. ఒక గంట సేపు నీళ్ళల్లో నానబెట్టుకోవాలండి. మనం పైన తోలు తీసేస్తాం, అయినప్పటికీ కూడా ఒక గంట సేపు నీళ్ళల్లో నానబెట్టుకుంటే మంచిదనమాట. ఆ తర్వాత ఇలా రెండు చేతులతో కాయని రుద్దుతూ శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత ఒక పొడి క్లాత్ మీద ఈ కాయలన్నీ వేసుకొని ఒక్కొక్కటి నీట్గా తుడిచేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా ఒక పొడి క్లాత్ తీసుకొని నీట్గా తుడిచేసుకొని పైన తొడిమ కట్ చేసేసుకోవాలి. మనం తొడిమ కట్ చేసినప్పుడు సొన అనేది వస్తుంది కాబట్టి ఖచ్చితంగా క్లాత్తో తుడుచుకోవాలి ఒకసారి. ఆ తొడిమ కట్ చేసిన దగ్గరే వస్తుంది కాబట్టి ఒకసారి బాగా తుడుచుకొని పీల్ చేసేసుకోవాలి. కాయలన్నీ కూడా ఇదే విధంగా తోలంతా తీసేసుకోవాలండి. పైన ఎక్కడ పీల్ లేకుండా మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. చూడండి, నేను ఒక కాయ చేసి మీకోసం చూపిస్తున్నాను. ఇలా పీల్ చేసేసుకోవాలన్నమాట కాయలన్నీ. పైన తోలంతా నీట్గా తీసేసుకున్న తర్వాత ఒక అర్ధ గంట సేపు ఫ్యాన్ గాల్లో ఆరనివ్వాలి. చూడండి, ఇప్పుడు ఇదే విధంగా ఈ కాయలన్నీ తీసేసుకోవాలి. తర్వాత ఒక అర్ధ గంట సేపు ఫ్యాన్ గాల్లో ఆరనిస్తే చాలా మంచిది. చూడండి, నేను 14 కాయలు తీసుకున్నాను ఇక్కడ. తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత చిన్న చెక్కలుగా కోసుకుని ఒక్కొక్క ముక్క 4 నుంచి 5 అంగుళాల వరకు ఉండొచ్చండి. అలా పొడవుగా ఉండేలాగా కోసుకోవాలి. కొంచెం సన్నగా పొడవుగా ఉండేలాగా ఇదే విధంగా కోసుకోవాలి ముక్కలన్నీ కూడా. చూడండి, నేను చూపిస్తున్న విధంగా చెక్కలు చేసుకొని టెంకి నుంచి ఈ కండ భాగం అంతా వేరు చేసుకుంటూ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. ఇదే విధంగా ఈ కాయలన్నీ కట్ చేసుకుని రెడీగా పెట్టేసుకోవాలి. చూడండి, ఇక్కడ ముక్కలు అయితే రెడీ అయిపోయినాయి. ఇలా నేను కట్ చేసి పెట్టుకున్నాను. ఇదే విధంగా మీరు కూడా ముందు కాయలన్నీ శుభ్రంగా క్లీన్ చేసుకొని ముక్కలు కట్ చేసేసి ఈ విధంగా పెట్టుకోండి. మాగాయకి మాత్రం మామిడికాయ చాలా పుల్లగా ఉండాలి, అదొక్కటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడైతే ఒక వెడల్పాటి బేషన్ తీసుకున్నాను. మెజరింగ్కి నేను ఈ గిన్నె తీసుకున్నాను. నేను తీసుకున్న మామిడికాయలు ఎక్కువ కాబట్టి, క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి ఈ పెద్ద గిన్నె తీసుకున్నాను. ఈ గిన్నెతో 4 రావాలండి. అలా సుమారుగా చూసుకొని తీసుకోవాలి. మీరు 3 కాయలు తీసుకున్నా సరే గ్లాస్ కొలత పెట్టుకోండి, లేకపోతే చిన్న గిన్నె కొలతగా పెట్టుకోండి. నేను 4 గిన్నెల ముక్కలు చూడండి, 3 గిన్నెలు వేసేసాం, ఇది 4వ గిన్నె. సుమారుగా 4 గిన్నెలు వచ్చేలాగా కొలత తీసుకోవాలి కాబట్టి నేను ఇంత పెద్ద గిన్నె తీసుకున్నాను అనమాట. 4వ గిన్నెకి నిండుగా వచ్చేసాయండి.
ఇంకా కొన్ని ముక్కలు మిగులుతాయి, పర్వాలేదు, వాటిని పక్కకు పెట్టేసుకుందాము. ఇలా చూసుకొని మీరు మెజరింగ్ బౌల్ తీసుకోవాలి. మీరు తీసుకున్న ముక్కలు తక్కువైతే గ్లాసు చిన్న కప్పు తీసుకోవాలన్నమాట. ఏదైనా 4 రావాలి కొలతకి, 4 గిన్నెలో 4 గ్లాసులో రావాలి. చూడండి, నేను 4 గిన్నెల ముక్కలు వేసేసాను కదా. ఇప్పుడు దీనికి ఉప్పు పసుపు వేసుకుందాం. ఇక్కడ మనం ముందుగా పసుపు వేసుకుందాం. నేను టేబుల్ స్పూన్ తీసుకుంటున్నానండి. ఫ్రెష్గా నిన్న మొన్న పట్టించిన పసుపు అండి ఇది. ఈ పసుపునే ఈ మాగాయలోకి వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్లు వేసుకుంటే సరిపోతుందనమాట. ఒకటి వేసాను, ఇంకోటి కూడా వేసేస్తున్నాను. టేబుల్ స్పూన్తో 2 టేబుల్ స్పూన్లు 4 గిన్నెల ముక్కలకి వేసాను. అలాగే ఉప్పు చూడండి, హాఫ్ బౌల్ కంటే కొంచెం తక్కువ. కావాలంటే లాస్ట్న కలుపుకోవచ్చండి, ఎక్కువైతే బాగుండదు. కాబట్టి ఏ గిన్నెతో మామిడికాయ ముక్కలు కొలిసామో ఆ గిన్నెతో సగం కంటే ఒక 2-3 స్పూన్లు తక్కువ వేసాను. కల్లుప్పు అనమాట, కరిగిపోతుంది, పర్వాలేదు. ఇప్పుడు ఇది ట్యాప్ చేయాలి బాగా. ఈ గిన్నె అంతా ఇలా అంటూ ఉంటే పైన ఉన్న ఉప్పు పసుపు ముక్కలకంతా పట్టుకుంటుంది. ఒక 2-3 నిమిషాల పాటు ఇలా బాగా ట్యాప్ చేసిన తర్వాత చేయి పెట్టి కలుపుకోవాలి. చేయి పెట్టి ఈ ముక్కలకంతా ఈ పసుపు ఉప్పు పట్టుకునేలాగా ఇలా బాగా కలిపేసుకోవాలండి. పిసుకుతూ కలుపుకోవచ్చు, ఏం కాదు. ఈ ముక్కలకి బాగా పట్టాలన్నమాట, అదొక్కటే బాగా గుర్తుపెట్టుకోండి. చూడండి నేను ఎలా కలుపుతున్నానో అలా. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఒక ప్లాస్టిక్ కానీ లేదంటే మీకు వెనకటి కాలంలో మామిడికాయ పచ్చడి పెట్టే జాడీలు ఉంటాయి కదా, అదైతే చాలా బెస్ట్ అండి. అది నా దగ్గర అందుబాటులో లేదు, అందుకే నేను ప్లాస్టిక్ తీసుకున్నాను. మీకు అందుబాటులో ఉంటే తప్పకుండా జాడీనే వాడుకోండి, లేదా గ్లాస్ జార్ అందుబాటులో ఉంటే అది వాడుకోండి. ఒక్క రోజుకే కాబట్టి నేను ఈ ప్లాస్టిక్ తీసుకున్నాను. ఈ దీనిలోకి ఈ ముక్కలన్నీ వేసేసి 3 డేస్ పాటు అసలు కదపకుండా ఉంచాలన్నమాట. మూత పెట్టేసి 3 రోజులు బాగా ఊరనివ్వాలి. ఈ మాగాయ ముక్కలు బాగా ఊరాలి ఉప్పులో పసుపులో. కాబట్టి నేను ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. మూడవ రోజు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అనేది నేను క్లియర్గా మీకు చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకండి. ఈరోజు మూడవ రోజు అండి. నేను మూత తీశాను. ఈ ముక్కలైతే బాగా ఊరిపోయి మాగిన వాసన అయితే బయటకు వచ్చింది, ఊట కూడా వచ్చింది చూడండి. ఇప్పుడు చెయ్యి పొడిగా ఉంచుకొని చక్కగా ఇలా కలిపేసుకోవాలి, బాగా పిసుకుతూ కలుపుకోవాలి. ఆ తర్వాత వీటిని ఎండలో వేసుకోవాలన్నమాట. ఒక కవర్ వేసుకొని మంచి ఎండలో ఒక రోజు మొత్తం ఎండబెడితే సరిపోతుందండి. బాగా ఎండలు కాబట్టి ఇప్పుడు ఒక్క రోజు ఎండితే సరిపోతుంది. వీటిని పిసికి ఇలా వేసేసేయాలి కవర్ మీద. మొత్తం దానిలో ఉన్న ఊటంతా వచ్చేలాగా పిసికి ముక్కల్ని మాత్రమే ఈ షీట్ మీద వేసుకొని చక్కగా ఈవినింగ్ వరకు ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఊట వచ్చింది కదా, దీన్ని కూడా ఒక గిన్నెలో వేసి 2 గంటల పాటు మాత్రమే మంచి ఎండలో ఎండబెట్టుకోవాలి. ఎక్కువ టైం పెట్టవసరం లేదండి. మంచి ఎండ ఉంటే మాత్రం 2 గంటలు ఎండబెట్టుకుంటే ఈ ఊట సరిపోతుంది. ముక్కలు మాత్రం సాయంత్రం వరకు ఎండబెట్టుకోవాలి, బాగా గుర్తుపెట్టుకోండి. ఈ ఊటను కూడా నేను ఒక గిన్నెలో వేసేస్తున్నాను. ఈ గిన్నెలో వేసేసి 2 గంటల తర్వాత ఈ ఊటను తీసేస్తాను. మళ్ళీ ఈవినింగ్ మీకు చూపిస్తాను నేను. ముక్కలు మాత్రం ఈవినింగ్ వరకు చక్కగా మంచి ఎండలో ఎండబెట్టుకోవాలన్నమాట. దాదాపు 8-9 గంటలు ఎండితే ఒకరోజు సరిపోతుందండి. ఎండు ముక్కల పచ్చడి మనకు రెడీ అయిపోతుంది. ఇలా పల్చగా వేసుకోవాలి. ఎంత బాగా ఎండితే అంత బాగుంటుంది. మరీ ఎక్కువ ఎండిపోతే ఆ ముక్కలు గట్టిగా అయిపోతాయి. కాబట్టి ఒక్కరోజు ఎండ అయితే చాలన్నమాట. ఇప్పుడు చూడండి, టైం ఈవినింగ్ 5:30 అయింది. ఈ టైంలో చక్కగా వళ్ళిపోయి ముక్కలు మాగాయికి రెడీ అయిపోయాయి అనమాట. ఓటైతే 2 గంటల తర్వాత నేను తీసుకుని వెళ్ళిపోయాను. మీకు చూపించడం కోసం మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. 2 గంటలు చక్కగా మాగిన తర్వాత ఊటను తీసేసాను. ముక్కలు అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని మనం ఒక గిన్నెలోకి తీసేసుకొని పచ్చడి ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మాగాయి నిలవ పచ్చడికి మనకి ముక్కలు రెడీ అయిపోయాయి, ఊట కూడా రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో. ఇలా రావాలి. మనం ఒక రోజు కంటే ఎక్కువ ఎండబెడితే ఇంకా బాగా ఎండిపోతాయండి ముక్కలు. కాబట్టి ఒక్కరోజు మంచి ఎండ ఉంటే ఒక్క రోజులో చక్కగా మాగాయి పచ్చడికి కావాల్సిన ముక్కలు రెడీ అయిపోతాయి. ఇప్పుడైతే నెక్స్ట్ ప్రాసెస్ నేను చూపిస్తాను. ఇంకా ముక్కలు అయితే రెడీ అయిపోయాయి కదా, పదండి. ఈ పచ్చడి కలుపుకోవడానికి బాగా వెడల్పుగా ఉన్న ఇలాంటి బేషన్ తీసుకోవాలండి. దీనిలోకి ఇప్పుడు ఈ ముక్కల్లోకి మనం 2 గంటల పాటు మంచి ఎండలో పెట్టుకున్న ఈ ఊటని మొత్తాన్ని వేసేసుకోవాలి. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఈ పచ్చడి కలుపుకునేటప్పుడు ఎండబెట్టిన తర్వాత తడి అనేది ఏ విషయంలో తగలకూడదు. గెరిట తడిగా ఉండకూడదు, అలాగే ఈ గిన్నెలు తడిగా ఉండకూడదు, మన చెయ్యి కూడా పొడిగా ఉండాలి. ఇలా ఉంచుకుని ఈ పచ్చడి ప్రిపేర్ చేసుకోవాలి. ఈ ఊట వేసిన తర్వాత మనం ముక్కలు కొలుసుకున్న గిన్నెతో హాఫ్ గిన్నె కారం వేసుకోవాలి. ఈ గిన్నెకి సగం కారం వేసేసుకోవాలి. ఎండు కారం అండి ఇది. ఎండుమిరపకాయలు తీసుకొచ్చి ఎండలో పెట్టి పట్టించిన కారం, ఇందులో ఏమీ కలపలేదు. అలాగే 2 టేబుల్ స్పూన్లు మెంతులు వేయించి ఆ వచ్చిన పొడిని వేశాను నేను. 2 టేబుల్ స్పూన్ల మెంతులు తీసుకుని వాటిని వేయిస్తే ఎంత పొడి వస్తుందో అంతా వేసేయాలి. అలాగే వెల్లుల్లిపాయలు పావు గిన్నె వేసుకోవాలండి. అయితే పావు గిన్నెలో నేను ఒక 2 గుప్పెళ్ళు తీసాను, ఎందుకంటే మిక్సీలో మెత్తగా పట్టుకుని కలుపుకోవడానికి. మిగిలినవన్నీ ఇందులో వేసేస్తున్నాను. ఇప్పుడు మీకు లెక్క తెలిసింది కదా, 4 గిన్నెల ముక్కలకి అరగిన్నె కల్లుప్పు వేసాము, అరగిన్నె కారం వేసాము, 2 స్పూన్ల మెంతిపొడి వేసాము. ఇప్పుడు మనం నెక్స్ట్ వేయాల్సింది ఏంటంటే దీనిలో ఆయిల్. ఆయిల్ ఈ గిన్నెతో ముప్పావు గిన్నె తీసుకుంటే సరిపోతుంది. అలాగే వెల్లుల్లి పావు గిన్నె తీసుకోవాలండి. పావు గిన్నెలో నేను 2 గుప్పెళ్ళు పక్కకు పెట్టాను. ఇదంతా మీకు క్లియర్గా అర్థమైంది కదా ఇప్పటి వరకు. ఈ పచ్చడిని అయితే ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఈ కారం మెంతిపిండి ఇదంతా కూడా ఈ ముక్కలకు పట్టేలాగా ఈ ఊట అన్నీ కలిపేసుకోవాలి ఇలా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ప్యాన్లోకి ఏ గిన్నెతో అయితే ముక్కలు కొలిసామో ఆ గిన్నెకి ముప్పావు గిన్నె నేను పప్పు నూనె తీసుకుంటున్నాను. నువ్వు పప్పు నూనె అండి ఇది. వేరుశనగ పప్పు నూనె అయినా తీసుకోవచ్చు, నువ్వు పప్పు నూనె అయినా తీసుకోవచ్చు. ఇంకా వేరే ఏ నూనె వేసినా ఈ పచ్చడి బాగుండదు. ఈ 2 నూనెల్లో ఏది వేసినా బాగుంటుంది. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నాను. నేను ముప్పావు గిన్నె తీసుకున్నాను. ఈ నూనె బాగా వేడవనివ్వాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని బాగా వేడవనివ్వాలి. అయితే మనం 2 గుప్పుల వెల్లుల్లి పక్కకు తీసాం కదా, ఆ వెల్లుల్లిని ఈ నూనె వేడయ్యేలోపు మిక్సర్ జార్లో వేసుకుని కొంచెం పలుకుగా పేస్ట్ చేసుకోవాలి.
నేను 2 గుప్పిళ్ళు తీసుకున్నాను. వాటిని పలుకుగా పేస్ట్ చేసుకోవాలి. అలాగే ఈ పచ్చళ్ళలో తాలింపు వేయడానికి కరివేపాకు కూడా 2 గుప్పిళ్ళ కరివేపాకు కావాలండి. ఆ 2 గుప్పిళ్ళ కరివేపాకు బాగా క్లీన్ చేసి నీడలో ఒక 2-3 గంటల పాటు ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకుంటే ఇలా అవుతుంది. అప్పుడే తాలింపులో వేసుకోవాలి, లేదంటే బాగుండదండి. ఇలా నేను రెడీగా చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఆయిల్ అయితే బాగా వేడైపోయింది. ఈ టైంలో ఆవాలు, పెద్ద ఆవాలు 3 స్పూన్ల ఆవాలు పడతాయండి. నేను 3 స్పూన్ల ఆవాలు వేసేస్తున్నాను. ఎండుమిర్చి ఒక 15 ఎండుమిర్చి, కొంచెం కొన్ని సగం చేసుకోవచ్చు, కొన్ని ఫుల్గా ఉంచుకోవచ్చు. 15 ఎండుమిర్చి తీసుకున్నాను, వేసేసుకోవాలి. అలాగే మనం రెడీ చేసుకునే కరివేపాకు 2 గుప్పుల కరివేపాకు నీడలో ఆరబెట్టింది కూడా వేసేసి ఒక్క నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఇలా ఇవన్నీ వేగేలాగా. ఇదంతా ప్రాసెస్ ఆయిల్ వేడైన తర్వాత సిమ్లోకి టర్న్ చేసుకుని మాత్రమే చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఉంటే మాడిపోతాయి ఎండుమిర్చి అన్నీ కూడా. ఇంగువండి, 2 టేబుల్ స్పూన్ల ఇంగువ వేసుకోవచ్చు. ఇష్టమైన వాళ్ళు ఇంకొక స్పూన్ కూడా వేసుకోవచ్చు. నేను 2 టేబుల్ స్పూన్లు వేసాను, ఎందుకంటే వెల్లుల్లి కూడా కొంచెం మిక్సీ పట్టి రెడీ పెట్టుకున్నాను. ఆ పేస్ట్ కూడా ఇప్పుడు దీనిలో వేసేస్తాను కాబట్టి నేను ఇంగువ 2 స్పూన్లు వేసుకున్నాను. మీరు ఒకవేళ ఇష్టం లేక వెల్లుల్లి వేసుకోలేదనుకోండి, ఇంగువ 3 స్పూన్లు వేసుకోండి. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది మాగాయ పచ్చడి. ఇప్పుడైతే తాలింపు రెడీ అయిపోయింది కదా, ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఈ వెల్లుల్లి పేస్ట్ వేసినాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. కచ్చాబచ్చాగా అనమాట, మెత్తగా ఉండకూడదు ఈ వెల్లుల్లి పేస్ట్ అనేది. కచ్చాబచ్చాగా నేను చూపించిన విధంగా పల్స్ తిప్పుకోవాలి. ఇప్పుడు మనం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఆఫ్ చేసేస్తే ఇది పప్పు నూనె కాబట్టి ఇలా పొంగుతుంది. ఇప్పుడు ఆ వేడికి వెల్లుల్లి కూడా చక్కగా మగ్గిపోతుంది. హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి, ఆయిల్ చల్లగా అయిపోయింది. ఇప్పుడు మాత్రమే ఆ పచ్చడిలో కలపాలి. వేడిగా ఉన్నప్పుడు మీరు కనుక కలిపితే పచ్చడి పాడైపోతుంది. చూడండి ఎంత చల్లగా, నేను ప్యాన్ కూడా పట్టుకొని చూపిస్తున్నాను. పూర్తిగా చల్లారిన తాలింపుని ఈ ముక్కల్లో వేసి బాగా కలుపుకోవాలండి. మనం ఎంత బాగా కలుపుకుంటే అంత చక్కగా ఈ ముక్కలకి తాలింపు పట్టుకుంటుంది. ఇలా తాలింపు పట్టుకున్న తర్వాత మళ్ళీ మనం 3 రోజులు కదపకుండా మూత పెట్టి ఉంచుతాం. ఎందుకంటే చక్కగా ఈ కారము, వెల్లుల్లి, మనం వేసిన మెంతుపిండి, తాలింపు అన్నీ ఈ 3 రోజుల టైంలో ముక్కకి పట్టుకుంటుంది. ఆ తర్వాత మళ్ళీ మనం ఒకసారి కలపాలన్నమాట. బాగా మిక్స్ చేసే జాడీకి ఎత్తుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఇలా కలిపిన తర్వాత నేను దీనిపైన మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టి 3 రోజుల వరకు మళ్ళీ నేను కదపను అనమాట. ఇప్పుడు మూత పెట్టేసి నేను మూడో రోజు మీకు చూపిస్తాను. కలిపి పెట్టిన తర్వాత ఈరోజు మూడో రోజు అండి. నేను మూత తీస్తున్నాను. చూడండి, అసలు మూత తీయగానే ఘుమ ఘుమలాడుతూ అసలు మాగిన మాగ అబ్బా ఎంత బాగుందండి వాసన నిజంగా. ఆయిల్ కూడా ఇలా పైకి తేలుంది కదా. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా మనం చక్కగా అన్నీ కలిపేసుకోవాలి. మనం పక్కా కొలతలతో పట్టాం కాబట్టి ఇంకా బాగా మిక్స్ చేసుకొని ఇలాంటి గ్లాస్ బాటిల్ కానీ లేదా జాడీ కానీ ఉంటే చాలా మంచిదండి. పచ్చడి నిలవ పెట్టుకుంటాం కాబట్టి జాడీ అయితే బెటర్. ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే జాడీ ప్రిఫర్ చేయండి. నేను ఈ 2 కిలోల గ్లాస్ బాటిల్లో పెట్టుకుంటున్నాను. చాలా మంచిది. 2 సంవత్సరాలు ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. ఒక 10 రోజుల తర్వాత ఈ పచ్చడిని వాడటం ప్రారంభించండి. చాలా బాగుంటుంది. పెరుగన్నంలోకి బాగుంటుంది, వేడివేడి అన్నంలోకి బాగుంటుంది. చిన్న పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. 5 సంవత్సరాలు, 3 సంవత్సరాలు పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళకి మనం అప్పుడప్పుడే తినడం నేర్పిస్తుంటామే. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది ఈ పచ్చడి. మరి మీరు కూడా నా స్టైల్లో ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటుంది. మా అమ్మగారు చెప్పిన పద్ధతిలో నేను ఈ పచ్చడి చేసి మీకోసం చూపిస్తూ ఉన్నాను. ఇంకొక విషయం, ఈ పచ్చడిని మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, బయటే పెట్టుకోవచ్చు. ఎంత మాగితే అంత బాగుంటుందన్నమాట. మాగిన కొద్దీ బాగుంటూ ఉంటుంది. రోజులు గడుస్తున్న కొద్దీ ఈ పచ్చడి చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా కమ్మగా ఉంటుంది. మరి మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో నాకు తెలియచేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా మీకు తెలిసిన వాళ్ళందరికీ లింక్ షేర్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి. ఆ లైక్ నాకు చాలా ఉపయోగపడుతుంది, ఎందుకంటే 10 మందికి ఈ వీడియోని షేర్ చేస్తుంది.
అండి మరి నా స్టైల్లో మాగాయి పచ్చడి చాలా బాగుంటుంది. 1 ఇయర్ కాదండి, 2 సంవత్సరాలైనా చెక్కు చెదరదు. ఈ పచ్చడి మాగిన కొద్దీ చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేస్తారని నేను ఈ వీడియో చేస్తున్నాను. మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులకి, శ్రేయోభిలాషులకి షేర్ చేస్తే వాళ్ళకి నచ్చితే చేసుకుంటారు. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching. నమస్తే.